Dr.Venkatesh Vet YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రొలాప్స్ అంటే తెలుగులో మెయ్య దిగుట ఎన్ని రకాలుగా ఉంటుంది మరియు దానికి చికిత్స ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియోలో గమనిద్దాము. ఈ వీడియో చూడడానికి ముందుగా ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. పశువులు ఈనడానికి ముందు కానీ ఈనిన తర్వాత కానీ యోని లేదా గర్భకోశం బయటకు జారటాన్ని తెలుగులో మెయ్య దిగటం అంటారు. దీన్ని ఇంగ్లీష్లో ప్రొలాప్స్ అని పిలుస్తారు. ప్రొలాప్స్ అనేది రెండు రకాలు. అందులో మొదటిది వెజైనల్ ప్రొలాప్స్. దీన్ని తెలుగులో యోని బయటకు జారుట అని పిలుస్తూ ఉంటారు. సాధారణంగా పశువులలో అంటే ఈనడానికి ముందు 2 లేదా 3 నెలల నుండి ఈ వెజైనల్ ప్రొలాప్స్ను గమనించవచ్చు. మొట్టమొదట పశువు పడుకొని ఉన్నప్పుడు ఎర్రగా పువ్వు వలె మానం దగ్గర కనపడుతుంది. పశువు లేచి నిలబడగానే దానంతట అదే లోపలికి పోతూ ఉంటుంది. ఈనే సమయం దగ్గరకు వస్తున్న కొద్దీ మేయ పరిమాణం అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే ముందు కాళ్ళ దగ్గర ఎత్తుగా ఉండి వెనకాల దగ్గర పల్లంగా ఉన్న చోట పశువులను కట్టివేస్తే ఈ వెజైనల్ ప్రొలాప్స్ అనేది అధికమవుతుంది. దీనికి తోడు షెడ్డు శుభ్రంగా లేకపోయినా బయటకు జారిన భాగానికి మూత్రము, పేడ, మట్టి మరియు గడ్డి మొదలగునవి అంటుకున్నప్పుడు కందిపోయి కుళ్ళిపోవడం జరుగుతుంది. కొన్నిసార్లు కాకులు పొడిస్తే రక్తస్రావం కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. ప్రీపార్టమ్ ప్రొలాప్స్ రావడానికి ముఖ్య కారణాలు ఏమిటంటే, 1 హార్మోన్ల అసమతుల్యత, 2 పోషకాహార లోపం, 3 జన్యు సంబంధ కారణాలు, 4 యుట్రైన్ ఇన్ఫెక్షన్స్. ప్రొలాప్స్లోని రెండవ రకం యుట్రైన్ ప్రొలాప్స్. దీన్ని తెలుగులో గర్భాశయం బయటకు జారుట అని అంటారు. సాధారణంగా యుట్రైన్ ప్రొలాప్స్ను పశువులు ఈనిన వెంటనే గమనించవచ్చు. యుట్రైన్ ప్రొలాప్స్ రావడానికి ముఖ్య కారణాలు ఏంటంటే, 1 హైపోకాల్సీమియా అంటే శరీరంలో కాల్షియం తక్కువగా ఉన్నప్పుడు, 2 పశువు ఈనడానికి ఇబ్బంది పడేటప్పుడు దూడని లాగినప్పుడు దూడతో పాటు గర్భాశయం బయటకు రావచ్చు. మాయ వేయని పశువుల్లో మాయ తీసేటప్పుడు మాయతో పాటు గర్భాశయం కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. గర్భాశయం బయట ఎక్కువసేపు ఉండే కొలది వాచిపోయి కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలాగే కుక్కలు, కాకులు మొదలగు జంతువులు గర్భాశయాన్ని కొరికివేస్తే రక్తస్రావం జరిగి పశువు మరణించే అవకాశం ఉంటుంది. ప్రొలాప్స్కు చికిత్స చేసేటప్పుడు మొదటగా బయటకు వచ్చిన యోని భాగం లేదా గర్భాశయానికి మట్టి లేదా పేడ అంటుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల బయటకు వచ్చిన ఆ భాగాలను పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంతో శుభ్రం చేయవలసి ఉంటుంది. అలాగే ఈ బయటికి వచ్చిన భాగాలపై పెద్ద గాయాలయ్యి రక్తస్రావం జరుగుతున్నట్లయితే వాటికి కుట్లు వేయవలసి ఉంటుంది. అందువల్ల ఈ కండిషన్కు డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే వైద్యం చేయించుకోవాల్సి ఉంటుంది. పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంతో శుభ్రం చేశాక మనము 3 స్టెప్స్ను పాటించవలసి ఉంటుంది. అందులో మొదటిది రిడక్షన్, అంటే బయటకు వచ్చిన ప్రొలాప్స్ మాస్ను సైజ్ తగ్గించవలసి ఉంటుంది. అది ఎలా తగ్గించాలంటే మొదటగా యూరినరీ బ్లాడర్లో ఉన్న యూరిన్ను ఎవాక్యుయేట్ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే ప్రొలాప్స్ మాస్ బయటకు వచ్చి ఉంటుందో దాని ప్రెజర్ వల్ల యూరినరీ బ్లాడర్ నుండి యూరిన్ బయటకు వచ్చేసేటప్పుడు యురేత్రా అనేది కింకుడుగా ఉంటుంది, అంటే కొంచెం నొక్కబడి ఉంటుంది. దానివల్ల పశువు యూరిన్కి వెళ్ళడం చాలా కష్టంగా ఉంటుంది. అందువల్ల యూరినరీ బ్లాడర్లోని మూత్రాన్ని బయటకు పంపించవలసి ఉంటుంది. తర్వాత ఉప్పు లేదా చక్కెర పౌడర్ను ఆ ప్రొలాప్స్ మీద అప్లై చేయవలసి ఉంటుంది. అలా అప్లై చేసినప్పుడు ప్రొలాప్స్ మాస్లోని నీరు మొత్తం బయటకు రావడం జరుగుతుంది. దానివల్ల సైజు అనేది తగ్గిపోతుంది. అలాగే ఈ సైజు తగ్గించడానికి మనము పాపిన్ స్ప్రేని కూడా ఉపయోగించవచ్చు. తర్వాత చేయవలసిన రెండవ స్టెప్ను రీప్లేస్మెంట్ అంటారు. రీప్లేస్మెంట్ అంటే ఏమిటంటే బయటకు వచ్చిన ప్రొలాప్స్ను యథావిధిగా తన స్థానంలోకి ప్రవేశపెట్టడాన్ని రీప్లేస్మెంట్ అంటారు. రీప్లేస్మెంట్ చేయడానికి ముందుగా యానిమల్ ఎక్కువగా ముక్కుతున్నట్లయితే, అంటే ఎక్కువగా స్ట్రైనింగ్ను చూపుతున్నట్లయితే ఎపిడ్యూరల్ అనస్థీషియా అనేది ఇవ్వవలసి ఉంటుంది. అలా ఇచ్చిన తర్వాతనే రీప్లేస్మెంట్ చేయవలసి ఉంటుంది.
ఆ షర్టు పైకి సార్ కవర్ లే.
తర్వాత చేసే మూడవ స్టెప్ను రిటెన్షన్ అంటారు. అంటే లోపలికి ప్రవేశపెట్టిన ప్రొలాప్సు మళ్ళీ బయటికి రాకుండా రోప్ ట్రస్ మెథడ్లో అయినా చేయొచ్చు, లేకుంటే మానం దగ్గర బుహ్నర్స్ సూచర్స్ను అప్లై చేయవచ్చు. ప్రొలాప్స్కు చికిత్సలో భాగంగా antibiotics, non steroidal anti inflammatory, antihistamines, fluid therapy, supportive therapy ఇవ్వవలసి ఉంటుంది. అలాగే రోప్ ట్రస్ మెథడ్ను ఏ విధంగా అప్లై చేస్తాము అనేది ఈ వీడియోలో గమనించండి.
మెడ కిందకి రాను. ఇట్లా వచ్చి ఇది చూడండి. ఇట్లా నేను ఇప్పుడు ఎలా ఇట్లా చూడు, ఇట్లా ఇట్లా ఈ కాలు కింద తీసుకొని ఇప్పుడు ఎలా తీసుకున్నానో ఆ కాలు కింద తీసుకో.
తీసుకో సార్, మురళీ సార్ మీరు తీసుకోండి.
ఇది రోప్ ట్రస్ మెథడ్ అంటారు. పట్టుకోండి. అది ఇక్కడ, అది ఇక్కడ, అది పైకి పైకి. అవి చూడు, అక్కడ కరెక్ట్ అక్కడ లెంత్ ఈక్వల్ ఉన్నాయా లేదో చెక్ చేసుకో. దీనిలో అవి రెండు ఈక్వల్ ఉన్నాయా లేదో చెక్ చేసుకో ఒకసారి. మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే మనము దీన్ని అటు ఇటు చూసుకుంటే అక్కడ లెంత్ సరిపోతుంది. అక్కడ చూడు, అక్కడ లెంత్
వదిలేసాడా?
లెంత్ ఓకే.
వదిలేయండి మీరు.
తర్వాత ఈ తాಳು ఇట్లా
నువ్వు కొద్ది సార్ వెంకటేష్, వెంకటేష్ మీరు కొద్ది సార్.
ఇక్కడ మళ్ళీ కరెక్ట్ ఇక్కడ మానం ఉంటుంది కదా, ఇలా చూసుకోవాలి.
తోకది.
కిందికి వదులు, కిందికి వదులు.
ఇక్కడ కూడా ఒక ముడి.
అది తోక కింద ఒకటి అది. ఓ తీస్తే అది తర్వాత.
మనకి ఇంకా ఆ నులక ఉంటుంది కదా, ఆ నులకైతే ఇంకా గ్రిప్ వస్తుంది.
ఈ తాడు పక్కన పడితే చూసుకో, ఈడ మధ్యలో పెట్టుకో ఇట్లా.
డైరెక్ట్ వేసేసారు.
ఇట్లా.
ఇది కట్టే.
ఇది నీకు చూడు, నీకు అడ్జస్ట్మెంట్, నువ్వు ఇది కట్టుకోవడం అంతే.
అడ్జస్ట్మెంట్ చేసుకోవడం.
అడ్జస్ట్మెంట్ చేయాలి.
ఇట్లా ఇలా కట్టుకుంటాం అన్నమాట. ఇట్లా దూముడు వేస్తాం.
టైట్ వేస్తే లూజ్ చేయి, లూజ్ చేస్తే టైట్ చేయి. ఈడ ఇది రెండు.
ఇది కరెక్ట్ మెథడ్.
కాల్షియం.
అడ్జస్ట్మెంట్ చేసుకో నువ్వు.
నువ్వు ఇది కట్టుకుని ఇప్పుడు చూసావు కదా.
చూసి ఆడ చూడు. కొంచెం పైకి లేపు. అది అది కింద వస్తే భయ్.
కరెక్ట్గా సెట్ అయిపోయింది. అంటే ఇప్పుడు ఒంటికి మనకు ఫ్రీగా ఉంది, పేడకు కూడా ఏం ప్రాబ్లం లేదన్నమాట. ఇది కరెక్ట్. ఇది ఫ్రీగా వదిలే, నన్ను ఫ్రీగా వదిలిపెట్టు ఒకసారి. ఈ రాడ్ పైన ఫస్ట్ ఇక్కడ వేసుకోవాలి. చూడు, ఇటు నుంచి ఇక్కడ తాడు తెచ్చుకోవాలి. ఇక్కడ ఒక ముడిలాగా వేసుకోవాలి.
అవును సార్.
మళ్ళీ ఇక్కడ మూడు వేసుకొని ఇట్లా కింది కాలు నుంచి
ఎన్ని బార్లు సార్ తాడది? 8 బార్లా సార్?
ఓకేనా?